24NEWS కు స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా గోకవరం aadudam andhra అనే కార్యక్రమం ఈ నెల 26 నుంచి ప్రారంభమై నెల రోజుల పాటు మండలంలో ప్రతి గ్రామ గ్రామాలలో కొనసాగుతుందని పంచాయతీ కార్యదర్శి టంకాల శ్రీనివాసరావు మీడియా సమావేశంలో తెలిపారు.
మండలం, నియోజకవర్గం, జిల్లా, ఆంధ్ర వారీగా గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. 5 రకాల గేమ్స్ పెట్టడం జరుగుతుందని, ఆసక్తి కలిగిన వారు తమ పేర్లను తమ పరిధిలో ఉన్న సచివాలయాలలో నమోదు చేసుకోవాలని సెక్రటరీ శ్రీనివాసరావు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి గోకవరం. గోకవరం గ్రామ పంచాయతీలో ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రభుత్వం వారు నిర్దేశించినట్లుగా aadudam andhra కార్యక్రమం ప్రతి సచివాలయంలో, అంటే గోకవరం గ్రామ పంచాయతీకి సంబంధించి 4 సచివాలయాలు ఉన్నాయి. 4 సచివాలయాల్లో 5 టీములు జెంట్స్, 5 టీములు లేడీసు, అంటే ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, షటిల్, బ్యాడ్మింటన్, ఇలాగా జెంట్స్ టీము, లేడీస్ టీము. సచివాలయానికి 2 టీములు చొప్పున, 5 టీములు చొప్పున లేడీస్ జెంట్స్ కూడా మొత్తం 10 టీములు సచివాలయానికి, 4 సచివాలయాలకి 4 5 4 10 ఒక 40 టీములు మొత్తం మీద మేము ఫ్రేమ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. వీటిని అప్రూవ్ చేయడం ప్రభుత్వానికి, పై అధికారులకు పంపడం కూడా జరిగింది. ఈ వేళ ప్రతి ఆ టీములు ఆడేందుకు ప్రతి సచివాలయ పరిధిలో ఉన్న గ్రౌండ్లను పరిశీలించి అక్కడ కావలసిన సదుపాయాలు ఏమేమి చేయాలి, గ్రౌండ్ ఇంకా చదును చేయాలా ఏంటి, మొక్కలు కొన్ని మొక్కలు ఇవి ఉన్నాయి, అవి కూడా కొట్టించడానికి మొత్తం సిబ్బందితోటి పాటు వెళ్ళి, అలాగే ఈ పంచాయతీలో ఉన్న హై స్కూల్ తాలూకా పీడీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా చూసి అక్కడ ఏం కావాలనేది ఎమ్యూనిటీస్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అవన్నీ నోట్ చేసుకుని ఈ లోపల ఈ 2-3 రోజుల్లో aadudam andhra కార్యక్రమానికి పూర్తి స్థాయిలో సిద్ధంగా గ్రౌండ్స్ అన్నీ సిద్ధపరచడం జరుగుతుందండి. ఆ ప్రకారం మేము ఈ టీంలన్నీ కూడా మొత్తం పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఇక్కడ జరిపి ఇక్కడి నుంచి మనం మండల లెవెల్కి, మండల లెవెల్ తర్వాత కాన్స్టిట్యున్సీ లెవెల్కి, కాన్స్టిట్యున్సీ తర్వాత జిల్లా లెవెల్కి, జిల్లా తర్వాత మన స్టేట్ లెవెల్కి టీమ్స్ వెళ్తాయి. ఆ ప్రకారం మనం ఆ ప్రాసెస్లో మనం ముందు బేస్ లెవెల్లో, గ్రామాల లెవెల్లో మనం సచివాలయ పరిధిలో టీములు రెడీ చేసి మొదలెడటం జరుగుతుంది. అలాగే గ్రామ పంచాయతీల పరిధిలో కోతులు ఎక్కువ.